ప్రపంచమంతా షాక్, బంగారం అమ్మద్దు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి ఫ్రెండ్స్, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మరింత మందికి చేరుతుంది. ఇక్కడ తాజా సమాచారమే చూస్తూ ఉన్నాం. మెయిన్ టైటిల్ సో ముఖ్యంగా పసిడి గోల్డ్ అని చెప్పి. సో ముఖ్యంగా ప్రజలందరికీ ఒక సంచలన న్యూస్ అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా మనకి భారీగా బంగారంపై రేట్ అయితే పెరిగింది ఇక్కడ చూస్తూ ఉన్నాం. సెంట్రల్ బ్యాంకులు కూడా ప్రతి ఏడాది బంగ భారీగా మనకి బంగారం అయితే కొనుగోలు చేస్తున్నాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ యొక్క కరెన్సీ అస్థిరత వల్ల మనకి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కరెన్సీ విలువ పడిపోయినప్పుడు, ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు బంగారం రక్షణ కవచంలో పనిచేస్తుంది. ముఖ్యంగా ప్రజలకి ఒక బీమాగా మనకి ఈ యొక్క బంగారం అయితే పనిచేస్తుంది కాబట్టి ఎవరు కూడా అమ్ముకోవద్దని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. సో ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మనకి గత సంవత్సరంలో బంగారు ధరలు సుమారు అరవై ఐదు శాతం వరకు ఎగబాకినట్లు మనకి మార్కెట్ అంచనాలు అయితే సూచిస్తున్నాయి ఫ్రెండ్స్. సో ముఖ్యంగా ఇది ఒక్కసారిగా ఏర్పడిన సంపద అయితే కాదు, తరతరాలుగా దాచుకున్న ఆస్తి. బంగారం ధర పెరిగినప్పుడల్లా ఈ సంపద విలువ కూడా పెరుగుతుంది కాబట్టి మనకి ప్రపంచమంతా దీనిపై భారీగా రేట్ అయితే పెరిగింది కాబట్టి సో ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోవద్దండి. ముఖ్యంగా ఆర్బీఐ కూడా బంగారానికి సంబంధించి కొనుగోలు అయితే చేస్తూ ఉంది, గమనించగలరు. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.